ఏ ఎట్లా కొట్టినా సెంచరీ? కొడితే కొట్టాలరా, సిక్స్ కొట్టాలి. ఎప్పుడు వచ్చావన్న కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా? నా పేరు తిలక్ వర్మ, నా బ్యాటింగ్ బౌలర్ల కర్మ. గుంజు గుంజు సప్పరించిన సఫారీలని. ఇక దేశ భాషలంతా తెలుగు రెస్సా, దేశ క్రికెట్ నందు తెలుగుని రచ్చ. ఇక ఈ సిరీస్లో నేనే ఎక్కువ రన్స్ కొట్టింది. ఇక అసలు మా బ్యాటింగ్ చూసి పిచ్చెక్కిపోయింది సౌత్ ఆఫ్రికా వాళ్ళకి. జరసేపు మైండ్ పనిచేయాలి. ఇక నా బ్యాటింగ్కి సంజు అన్న బ్యాటింగ్కి పిచ్చలు ప్యాక్ అయినాయి ఒకరొకరికి. ఇక ఊళ్ళో ఉంటాయి కొండలు, సంజు అన్నకున్నాయి కండలు. ఇక బ్యాట్ పట్టి సరిసితే ఇక పోవాలి సిక్స్. ఇక పాపం వాళ్ళ టీంలో కేశవ్ మహారాజ్ పులకేసి అయిపోయిండు. ఇక ఎట్లానే బ్యాటింగ్ మన పండబెట్టి కొడితే సిక్స్ లే. ఇక నేను సూర్య అన్న thanks చెప్పాలి, ఎందుకంటే నేను నెంబర్ 4లో నెంబర్ 5లో ఆడుతుంటే ఇక అన్న రూమ్ కాడికి పోయి, అన్న నేను నెంబర్ 3లో ఆడతా, నన్ను జర పంపి అంటే, సరే తమ్ముడు కుమ్మే అన్నాడు. ఇక రెచ్చిపోయినా. ఇక రెండు మ్యాచ్ రెండు సెంచరీలు లేపినా. ఇక చూసుకో మళ్ళీ ఇంక ఇప్పటి నుంచి నా బ్యాటింగ్ వర్తు వర్మ వర్తు అంటారు ఇంటికి ఫోన్ చేసి. ఇంకా ఇప్పటి నుంచి వర్మ మాట వర్మగిరి ఉన్నాడు. ఇక అంతేగా రచ్చిపోతా, సెంచరీలే సెంచరీ లేపుతా. ఐపీఎల్ సుక్కలే ఒకరొకరికి అయితే ఇంకా.